హాయ్ వియర్స్, అన్నం వండేసుకున్నానండి. చూడండి, ఇట్లా పొడి పొడిగా వండుకున్నాను. ఎందుకంటే కొబ్బరి వేసి కొబ్బరి అన్నం తయారు చేసుకున్నాను. నా పద్ధతిలో చెప్పేస్తున్నానండి, నేను ఎలా చేస్తున్నానో అది చెప్తున్నాను. ఒక బౌలు వండిన అన్నం అండి. అలాగే ఒక కొబ్బరికాయని సగం చెక్క తీసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు, ఇంగువ, అలాగే వేరుశనగపప్పులు, జీడిపప్పులు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఇవన్నీ తిరగమాత పెట్టుకోవడానికి నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిరపకాయలు, నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు అండి. ఇది వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి అన్నంలో ఇదే హైలైట్ అండి. కొబ్బరితో పాటు ఇది మగ్గి రుచి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇట్లాగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనం కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుందామండి. ఈ నల్లగా ఉన్నటువంటి పార్ట్ అంటే కొబ్బరి చాలామంది నలుపు ఇష్టపడరండి, తెల్లగా చేసుకుంటారు ఈ నల్ల పార్ట్ తీసేసి. కానీ రుచి మాత్రం ఈ కొబ్బరి నలుపేనండి. కొబ్బరి గ్రైండ్ చేసేసుకున్నాం కదా, అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకున్నాం, అన్నీ రెడీ చేసేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ వేడి చేద్దాం. అందులో నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు మామూలుగా మనం పెట్టుకునేటటువంటి తిరగమాతేనండి, దీనికి ఏం స్పెషల్గా లేదు. ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఈ ఇంగు వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుందండి కొబ్బరి అన్నం. తిరగమాతలో ఇంగు వేగిపోయింది కదా, ఇప్పుడు వేరుశనగ పప్పులు, ఎండుమిరపకాయలు వేసి ఒక్కసారి వేయించేసుకుందాం. ఇవి కొంచెం కలర్ మారుతాయి కదా, కలర్ మారిన తర్వాత మనం జీడిపప్పు వేసుకుందామండి. ముందే జీడిపప్పు వేసేస్తే నల్లగా మాడిపోతుంది, అందువల్ల వేరుశనగ పప్పులు కొద్దిగా వేగిన తర్వాత మాత్రమే జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పప్పులు ఉండటం వల్ల అందరూ ఇష్టపడి తింటారండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం మిగతావన్నీ కూడా వేసేసుకుందాం. చూడండి, జీడిపప్పులు కూడా మనకి వేగుతున్నాయి. కొంచెం కలర్ మారే వరకు వేయించుకుందాము. కలర్ మారిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనేది యాడ్ చేసేద్దాం. ఇలా పచ్చిమిరపకాయలు చీలికలు వేయటం వల్ల రుచిగా ఉంటాయండి. మనం కొబ్బరి అన్నం తినేటప్పుడు కరివేపాకు కూడా ఫ్రెష్గా వేసుకుంటున్నాం. ఎంత బాగుందో చూడండి, మన టెర్రస్ గార్డెన్లోదేనండి ఈ కరివేపాకు కూడా. మొత్తం బాగా కలిపేసేసుకొని కొబ్బరి వేసేసేద్దామండి తిరగమాతలో. నూనె కూడా ఎక్కువ పట్టదండి. చూడండి, 2 చెంచాలు నూనె తీసుకున్నాము. ఈ కొబ్బరి వేసేసిన తర్వాత నానబెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, ఈ పచ్చిశనగపప్పు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసేసుకుందామండి. ఈ కొబ్బరిలో ఉన్న తడికి ఈ శనగపప్పు అనేది మగ్గుతుందండి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా, అంటే అన్నానికి కొబ్బరికి అంతటికి కలిపి రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది వేసేసుకుని బాగా కలుపుకొని ఉప్పు అంతా కలిసేటట్టుగా మూత పెట్టేసేసుకుందామండి ఒక్క 2 నిమిషాలు. ఎందుకంటే కొబ్బరి అడుగంటిపోతుంది కదా, ఒక్క 2 నిమిషాల పాటు మనం మూత పెట్టుకొని ఉంచుతామండి. ఇప్పుడు మూత తీసాను చూడండి. పచ్చిశనగపప్పు అనేది ఈ ఆవిరికి మగ్గిపోతుందండి. ఆల్రెడీ మనకి నానింది కాబట్టి మగ్గిపోతుందండి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి అన్నం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ అన్నం కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసేసుకుందామండి. ఈ కొబ్బరి, పచ్చిశనగపప్పు, ఉప్పు అన్నీ బాగా కలిసేటట్టు అన్నంతో బాగా కలుపుకుందామండి. బాగా కలిపేసేసుకొని ఒక్క 2 నిమిషాలు మనం దీన్ని మూత పెట్టేసేసుకుందాం. ఎంతో రుచికరంగా ఉండేటటువంటి కొబ్బరి అన్నం నేను ఇలా తయారు చేస్తానండి. చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. బాగా కలిసింది కదా, చూసారు పచ్చిశనగపప్పు ఎంత బాగా కనపడుతుందో. తినేటప్పుడు పంటి కిందకు వస్తుందండి చక్కగా. ఈ పచ్చిశనగపప్పు అన్నంతో కలిపి వేరుశనగపప్పులు, జీడిపప్పు ఇవన్నీ కూడా పచ్చిశనగపప్పు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి పంటి కిందకు వస్తూ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనం ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టుకున్నప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చండి ఫ్రెష్ కొబ్బరితోటి. ఎండు కొబ్బరి బాగోదండి, ఫ్రెష్ కొబ్బరి వాడుకోవాలి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. ఇటువంటి ఈ కొబ్బరి అన్నం మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తయారు చేసి చూడండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఎంత బాగుందో చూడండి అసలు. పప్పులన్నీ కూడా పైన వేశాను, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా గార్నిష్ చేశాను పైన. బాగుంది కదా, మీరు ట్రై చేయండి. Thank you.